Indian Railways general class journey చేసేవారికి అతి భారీ గుడ్ న్యూస్. ఇకపై ఎనభై రూపాయలకే మంచి భోజనం. మీరు చూడండి, జనరల్ కంపార్ట్మెంట్లో ఎంత రద్దీగా ఉంటుందో, ఎంత కిక్కిరిసిన పోయిన జనం ఉంటారో, ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళటానికి కూడా దారుండదు. ఇటువంటి వారికి రైల్వే శాఖ అద్భుతమైన ఎనభై రూపాయలకే భోజనాన్ని అందిస్తుంది. Indian Railways I R C T C general coach ప్రయాణికులకు అతి తక్కువ ధరలో మంచి భోజనాన్ని, నాణ్యత గల ఆహారం అందించేందుకు కొత్త పథకం ప్రారంభించింది. ఇది కొన్ని ముఖ్యమైన ట్రైన్స్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. జనరల్ కోచ్లో ప్రవా ప్రయాణించే వాళ్ళు ఆకలి వేసినప్పుడు ఏమైనా తినాలనుకుంటే స్టేషన్లో దిగవలసి వచ్చేది. ఖరీదైన ఫుడ్ ఓన్లీ ఏసీ కోచ్ల్లో, స్లీ స్లీపర్ కోచ్ల్లో మాత్రమే ఉండేది. ఇకపై అలాంటి అవసరం లేకుండా తక్కువ ధరలో మీరు ఎక్కడ స్టేషన్లో దిగే అవసరం లేకుండా మీకు ఎనభై రూపాయలకే మంచి భోజనాన్ని అందించాలని రైల్వే శాఖ నిర్ణయించుకుంది. ఎలాగంటే, స్టేషన్లో జనరల్ కోచ్ ఆగినప్పుడు ఆ జనరల్ కోచ్ ఎదురుగా ప్లాట్ఫామ్ మీద స్పెషల్ కౌంటర్ను ఏర్పాటు చేసి మీకు నాణ్యమైన అతి శుభ్రమైన భోజనాన్ని ఎనభై రూపాయలకే అందిస్తారు. ఇది ఆల్రెడీ కొన్ని ట్రైన్స్కి అందుబాటులోకి తీసుకొచ్చారు.